AP లోని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం వేగవరంలో ఘోర ప్రమాదం జరిగింది. దేవరపల్లి తల్లాడ జాతీయ రహదారిపై హైదరాబాద్ నుంచి విశాఖ వెళ్తున్న లారీను అటువైపు వెళ్తున్న మరో లారీ వెనుక నుంచి వేగంగా ఢీకొట్టింది. ఈ రెండు లారీలు రోడ్డుకు ఇరువైపులా ఉన్న దుకాణాల్లోకి దూసుకెళ్లాయి. అదేవిధంగా రెండు లారీలు ఢీకొన్న ఘటనలో పలు ద్విచక్ర వాహనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో లారీ డ్రైవర్తో సహా రోడ్డు పక్కనే ఉన్న ఓ వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. దుకాణాల్లోకి లారీలు దూసుకురావడంతో ప్రజలు భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. ప్రమాద స్థలికి చేరుకున్న జగ్గారెడ్డిగూడెం సీఐ సుభాష్ హుటాహుటినా చేరుకుని క్షతగాత్రులను స్వయంగా తన వాహనంలోకి ఎక్కించి ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. వేగవరం కూడలి రోడ్డులకు ఇరువైపులా అనధికారికంగా దుకాణాలు ఏర్పాటు చేయడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయంటూ గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. ఆక్రమణలు తొలగించి ప్రమాదాలు నివారించాలని కోరారు.
నా పేరు శంకరవర ప్రసాద్. హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్నాను. ఇక్కడ ఊరగా స్పీడ్ బ్రేకరు అక్కడ దాటాను. వెనకమాల నుంచి ఆమె జమాన్ కొట్టేశాడు. హెవీ స్పీడ్ మీద వచ్చి కొట్టేశాడు. కొట్టిన కొట్టుడికి మా బండి బ్రేక్ కూడా ఆగల, అట్లా వచ్చేసింది. సైడ్లో కలిసింది,
పక్కన కొట్టుల్లోకి వెళ్ళిపోయిందా మీ బండి?
కొట్టులోకి వెళ్ళిపోయింది.
ఆ బండి ఏమైంది?
అది ఆ సైడ్కి వెళ్ళింది.